ఒడిశాలోని పూరి శ్రీక్షేత్ర రత్న భాండాగారం అద్భుతమైన ఖజానాకు నిలయం. జగన్నాథుని వెలకట్టలేని విలువైన ఆభరణాలను రహస్య గదిలో భద్రపరిచారు. ఇప్పుడు ఆ రహస్య గదిని తెరిచేందుకు సిద్ధమవుతుండటంతో అందరి చూపు దానిపైనే ఉంది. పూరి జగన్నాథుని ఆలయంలోని భాండాగారాన్ని పటిష్టమైన భద్రత మధ్య తెరవనున్నారా? ఆ ఆలయంలో గల రహస్య గదిలో 5 చెక్క పెట్టెల్లో ఉన్న విలువైన ఆభరణాలు విలువ ఇప్పుడు ఎంతనేది తేలనుందా?
దేశ ప్రజలు ఎంతో ఆసక్తిగా ఎదురు చూస్తున్న సమయం రానే వచ్చింది. ఒడిశాలోని పూరి శ్రీ క్షేత్ర రత్న భాండాగారం రహస్య గది తలుపులు తెరిచేందుకు రంగం సిద్ధమైంది. జూలై 14న ఆ రహస్య గదిని తెరిచి అందులోని సంపదను లెక్కించేందుకు ఏర్పాట్లు జరుగుతున్నాయి. జగన్నాథుడికి చెందిన వజ్ర వైడూర్యాలు, గోమేధిక, పుష్యరాగాలు, కెంపులు, రత్నాలు, స్వర్ణాభరణాలు, వెండి సహా భారీ సంఖ్యలో కళ్ళు చెదిరే ఇతర ఆభరణాలు రత్న భాండాగారంలో ఉంటాయని అంచనా వేస్తున్నారు. ఇందులోని కొన్ని ఆభరణాలు 1500 ఏళ్ల క్రితం నాటివని తెలుస్తోంది. వీటి విలువ ఎంత ఉంటుందనే దానిపై ఎవరికీ స్పష్టమైన అవగాహన లేదు. పలు కారణాల వల్ల 14 బంగారు, వెండి ఆభరణాలను లెక్కించనందున వాటిని జాబితాలో చేర్చలేదని తెలుస్తోంది. దీంతో ఈసారి లెక్కింపు తర్వాతే ఆభరణాల విలువపై ఓ అవగాహన రానుంది. ఒడిశాలోని పూరి శ్రీక్షేత్ర రత్న భాండాగారం అద్భుతమైన ఖజానాకు నిలయం. జగన్నాథుని వెలకట్టలేని విలువైన ఆభరణాలను 5 చెక్కపెట్టెల్లో ఉంచి రహస్య గదిలో భద్రపరిచారు. పూర్వం అప్పుడప్పుడు దానిని తెరిచి సంపద లెక్కించేవారు. 1978 తర్వాత దానిని తెరవలేదు. దీంతో ఆ భాండాగారంపై ఎన్నో వివాదాలు కొనసాగాయి. అసలు రత్న భాండాగారం తాళం ఏమైందనే అంశమే ఇటీవల జరిగిన ఎన్నికల్లో కీలక అంశమైంది. చివరకు ఒడిశాలో కొత్త ప్రభుత్వం ఏర్పడిన తర్వాత పూరి జగన్నాథ ఆలయంలోని ఖజానాను తెరవాలని నిర్ణయించారు. దీంతో ఇప్పుడు ఒడిశాతో పాటు దేశ ప్రజల చూపు అంతా ఆ రత్న భాండాగారంపైనే ఉంది. దాదాపు 46 ఏళ్ల తర్వాత పూరి జగన్నాథుని ఆలయంలోని రత్న భాండాగారాన్ని తెరవనున్నారు. ఒడిశా రాష్ట్ర ప్రభుత్వం నియమించిన జస్టిస్ విశ్వనాథ్ రథ్ కమిటీ భాండాగారాన్ని తెరవాలని ఏకాభిప్రాయం వ్యక్తం చేసింది. ఈ నెల 14న భాండాగారం తెరిచేలా ప్రభుత్వానికి సిఫార్సు చేస్తూ కమిటీలోని 14 మంది సభ్యులు తీర్మానం చేశారు. భాండాగారం తెరవడంతో పాటు సంపద లెక్కింపు, ఆభరణాల భద్రతపై ప్రభుత్వానికి నివేదిక ఇవ్వనుంది ఈ కమిటీ. ఆ రహస్య గదిలోని ఆభరణాలు లెక్కింపుతో పాటు అవసరమైన రిపేర్లు చేయనున్నారు.
ఇక భాండాగారం తాళం విషయంలో ఉన్న వివాదంపై కూడా క్లారిటీ ఇచ్చే ప్రయత్నం చేసింది జస్టిస్ విశ్వనాథ్ రథ్ కమిటీ. భాండాగారం డూప్లికేట్ తాళపు చెవి కలెక్టరేట్లోని ట్రెజరీలో ఉందని, ఒకవేళ ఆ తాళం చెవితో తెరుచుకోకపోతే తాళం పగలగొట్టి తలుపులు తెరవాలని నిర్ణయించింది జస్టిస్ విశ్వనాథ్ రథ్ కమిటీ. పూరి జగన్నాథుని ఆభరణాలను 5 చెక్కపెట్టెల్లో ఉంచి రహస్య గదిలో భద్రపరిచారు. పూర్వం 3 ఏళ్లు లేదా 5 ఏళ్లకోసారి ఈ గది తలుపులు తెరిచి సంపద లెక్కించేవారు. చివరిసారిగా 1978లో లెక్కించగా 70 రోజులు పట్టింది. అప్పట్లో కొన్ని నగలను వదిలేయడంతో దీనిపై పలు సందేహాలు ఉన్నాయి. ఈ నేపథ్యంలో హైకోర్టులో దాఖలైన పిటిషన్ను విచారణ జరిపిన న్యాయస్థానం భాండాగారం తెరిచి సంపద లెక్కించాలని ఆదేశించింది. సుప్రీంకోర్టు దీన్ని సమర్థించింది. 2019 ఏప్రిల్ 6న నాటి నవీన్ పట్నాయక్ ప్రభుత్వం నియమించిన 13 మందితో కూడిన అధ్యయన సంఘం తలుపులు తెరవడానికి వెళ్లగా రహస్య గది తాళపు చెవి కనిపించలేదు. దీంతో అప్పుడు వారు అక్కడి నుంచి వెనుతిరిగారు. ఆ సమయంలో కిటికీ ద్వారా లోపలికి చూసిన బృందం లోపల వర్షపు నీరు లీకై గోడలు పెచ్చులూడి బీటలు వారుతున్నాయని గుర్తించింది. ఆ తర్వాత పూరి జగన్నాథుడి రత్న భాండాగారంలో మరమ్మతులకు ఎలాంటి చర్యలు తీసుకోవాలో అధ్యయనానికి నవీన్ పట్నాయక్ ప్రభుత్వం జస్టిస్ రఘువీర్ దాస్ కమిటీని నియమించింది. ఇంతలో డూప్లికేట్ తాళపు చెవి పూరి కలెక్టరేట్ ట్రెజరీలో ఉన్నట్లు గుర్తించారు. మరోవైపు రఘువీర్ కమిటీ నివేదికను అప్పటి ప్రభుత్వం వెల్లడించలేదు. మరోవైపు రహస్య గదుల్లోకి వర్షపు నీరు లీకై గోడలు బీటలు వారుతుండటంతో రిపేర్లు చేయాలని న్యాయస్థానాలు 2018లోనే పురావస్తు శాఖను ఆదేశించాయి. కానీ ముందడుగు పడలేదు. దీన్ని ఇటీవల ఎన్నికల్లో బీజేపీ ప్రచారాస్త్రంగా చేసుకుంది. తాము అధికారంలోకి వస్తే భాండాగారం తెరిపిస్తామని హామీకి కట్టుబడి విశ్రాంతి న్యాయమూర్తి జస్టిస్ విశ్వనాథ్ రథ్ అధ్యక్షతన 16 మందితో కమిటీ వేసింది. ఈ కమిటీ ఇప్పుడు రత్న భాండాగారాన్ని తెరవనుంది. పూరి జగన్నాథుడి రత్న భాండాగారంలో ఉన్న వజ్ర వైడూర్యాలు, గోమేదిక, పుష్యరాగాలు, కెంపులు, రత్నాలు, స్వర్ణాభరణాలు, వెండి ఇతర బరువు, నాణ్యత పరిశీలించడానికి నిపుణులు అవసరం. జస్టిస్ విశ్వనాథ్ రథ్ కమిటీ సభ్యులు కేవలం ఆభరణాల లెక్కింపును మాత్రమే పర్యవేక్షిస్తారు. రత్న భాండాగారంలోనే నగల లెక్కింపు సాధ్యం కాదంటున్నారు అధికారులు. ఈ సంపదను మరో చోటికి తరలించి పటిష్ట భద్రత మధ్య లెక్కించే అవకాశం ఉంది. ఆధునిక సాంకేతిక పరిజ్ఞానంతో లెక్కింపు చేపట్టనున్నారు. అయితే లెక్కింపు ఎప్పటిలోపు పూర్తవుతుందో అప్పుడే చెప్పలేమంటోంది జస్టిస్ విశ్వనాథ్ రథ్ కమిటీ. ఈ నగల లెక్కింపు పూర్తయ్యే వరకు కమిటీ సభ్యులందరూ శాకాహారం తింటూ నియమనిష్ఠులతో ఉంటారు. ఈ కమిటీ సభ్యులు సీసీ కెమెరాలు, ప్రత్యేక పోలీసు బలగాల సమక్షంలో లెక్కింపు నాణ్యతను పరిశీలించనున్నారు. పటిష్టమైన భద్రత మధ్య రత్న భాండాగారంలోని వజ్ర వైడూర్యాలు, ఇతర ఆభరణాల లెక్కింపు జరగనుంది. మరోవైపు రత్న భాండాగారం రిపేర్ల కోసం మరో కమిటీ అవసరమని జస్టిస్ విశ్వనాథ్ రథ్ కమిటీ అభిప్రాయపడింది.
పూరి జగన్నాథుని రహస్య గదిలో భద్రపరిచిన ఆభరణాలను పూర్వం అప్పుడప్పుడు తెరిచి అందులోని సంపద లెక్కించేవారు. 1978 తర్వాత దానిని తెరవలేదు. దాదాపు 46 ఏళ్ల తర్వాత రత్న భాండాగారంలోని విలువైన ఆభరణాలను పటిష్టమైన భద్రత మధ్య లెక్కించేందుకు సిద్ధమవుతుండటంతో సర్వత్రా ఆసక్తి నెలకొంది.